పొదలకూరు మండలంలో 2024-25 విద్యా సంవత్సరంలో 10వ తరగతిలో 500 పైబడి మార్కులు సాధించిన పద్మశాలీల విద్యార్థులకు ఆదివారం ప్రతిభా పురస్కారాలు అందజేశారు. పొదలకూరు పద్మశాలీల మండల కమిటీ ఆధ్వర్యంలో అభినందన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి మండల కమిటీ అధ్యక్షుడు చొప్పా వెంకటేశ్వర్లు, ఊకోటి లక్ష్మీనారాయణ, పద్మశాలీల రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు చింతగింజల సుబ్రహ్మణ్యం, పద్మశాలీల రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మాడ రాధయ్య, కారంపూడి మోహన్ రావు, టీచర్ కామేశ్వరి మేడం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మండల పొదలకూరు మండల పద్మశాలి సంఘం వారి ఆధ్వర్యంలో 2024-25 సంబంధించి 10th class merit విద్యార్థులకు వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు కృపా వెంకటేశ్వర గారు, అలాగే కార్యనిర్వాహకులు చంద్రగింజల సుబ్రహ్మణ్యం గారు, అలాగే మాడ రాధాకృష్ణ గారు, కారంపూడి మోహన్ గారు, వీళ్ళందరూ కూడా కొద్దిగా శ్రమపడి ఈ విద్యార్థులందరినీ సేకరించి ఎక్కడెక్కడ ఉన్నారు, మండలంలో ఏ ఊళ్ళో ఉన్నారు అందరినీ క్రోడీకరించి వాళ్ళకి ఎలా ఎన్ని మార్కులు వచ్చాయని క్రోడీకరించి వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. పొదలకూరు పట్టణంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి అందరూ పిల్లల తల్లిదండ్రులు అందరూ వచ్చారు. మేమందరం కూడా మా పద్మశాలి సంఘం తరఫున ఆనందం వ్యక్తం చేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ప్రోత్సాహ బహుమతులు ఇస్తామని ఈ సందర్భంగా మండల కమిటీ తరఫున చెప్తున్నాము. ఎందుకంటే భవిష్యత్తులో వీళ్ళు ఈ చదువుకున్న పిల్లలు ఇంకా వాళ్ళు ఇంకా ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎక్కడున్నా కూడా వాళ్ళు ఎక్కడన్నా ఉద్యోగాలు చేసేటప్పుడు కూడా మళ్ళీ చిన్నపిల్లలకి ఎవరికన్నా ఉండే కూడా వాళ్ళకు కూడా మనం ప్రోత్సాహ బహుమతులు ఇవ్వాలి అనే ఆలోచన వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో చదువు అనేది ముఖ్యం కాబట్టి ముఖ్యంగా పద్మశాలి సంఘం తరఫున ఈ సంవత్సరం మొదలు పెట్టాము. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధమైన కార్యక్రమంలో ప్రతి సంవత్సరం చేస్తామని ఈ సందర్భంగా.